Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. కొత్త రెసిపీ ఏమిటనుకుంటున్నారా? బీరకాయ కర్రీ. బీరకాయ కర్రీ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే బీరకాయలోని ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీరకాయ తినడానికి ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలు కూడా కొంతమంది బీరకాయ తినడానికి ఎక్కువగా ఇష్టపడరు. వాళ్ళకి నచ్చే విధంగా వండడానికి మనం ట్రై చేయాలి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.
స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకొని ఈ విధంగా వన్ కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపేసేసుకొని వేరే బౌల్లో పెట్టేసుకోండి. కళాయిలోని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. జీలకర్ర మొత్తం చిటపట వేగిపోయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేపేసేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. గోల్డ్ కలర్ వచ్చే విధంగా ఆనియన్స్ని వేపేసేసుకోండి. వేపేసుకున్న తర్వాత వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. నేనైతే ఒక అరకిలో బీరకాయలు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయలు కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం అంతా గంటతోటి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే వన్ స్పూను కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగానే వేపేసుకున్నాం కదండి నువ్వులు, నువ్వులను కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత చిన్న టమాటా అండి, చిన్నదంటే చిన్నదే టమాటా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని గంటతోటి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఈ విధంగా మూత తీసి చూడండి. ఆయిల్ అంతా పైకి తేలుతూ బీరకాయ కర్రీ రెడీ అండి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా లుకింగ్గా కనిపిస్తుందో. వేడి వేడి అన్నంలోని బీరకాయ కర్రీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం ఈ బీరకాయ కర్రీలో మెయిన్గా నువ్వులు యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారైనా ఈ రెసిపీని ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.